తీసుకున్నప్పుడు పెట్టిస్తున్నారు.
మేడం నువ్వు మాట్లాడు, ఏమైనా కావాలంటే జాబ్ ఎవరో డిస్టర్బ్ చేయరు,
ఆ విధంగా చెప్పండి. తీసుకునే బైలేజ్ సర్టిఫికేట్ తీసుకున్నారు మనల్ని.
మధ్యలో ఎవరు మాట్లాడకూడదు.
జీతాలు పెంచాలి.
నమస్తే అండి. మేము అల్లూరి జిల్లా నుంచి వచ్చామండి. మాది రంపచోడవరం మండలం అండి. మేము గత పది పదిహేను సంవత్సరాల నుంచి అవుట్సోర్సింగ్ విధానంలోన అవుట్సోర్సింగ్ విధానంలోన టీచర్స్గా పనిచేస్తూ ఉన్నామండి. ఇప్పటికీ మాకు రెండు వేల పదిహేడో సంవత్సరంలోన అవుట్సోర్సింగ్ విధానంలో మార్చి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను మాకు అవుట్ అవుట్సోర్సింగ్ విధానంలోనే రన్ చేస్తున్నారండి. మా జీతాలు చాలీ చాలని జీతాలండి, చాలా తక్కువ జీతాలు ఇస్తున్నారండి. అయినా మేము ఆ తక్కువ జీతాలతోని మేము పిల్లల్ని చదువు చెబుతూ అన్ని కష్టాల్ని అనుభవిస్తూ కుటుంబాల్ని మేమందరం దూరంగా ఉంటూ పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడం కోసం మేము పిల్లలు జీవితాలు బాగుపరచడం అని మేము కృషి చేస్తున్నామండి. అయినా అధికారులు మా యొక్క జీతాలు తక్కువ ఉన్నాయని మాకు జీతాలు రెండు వేల ఇరవై రెండు పిఎస్ ప్రకారంగా జీతాలు పెంచండి అని, మాకు అవుట్సోర్సింగ్ విధానంగా తీసేసి సిఆర్పిగా మార్చండి అని ఈ విధంగా మేము పదమూడు రోజుల నుంచి మేము ధర్నా నిరాహార మేము అడుగుతున్నామండి. ఇప్పటికి వచ్చి పదమూడు రోజులైనా కానీ అధికారులు మా యొక్క బాధని, మా యొక్క గోడుని విని స్పందించడం లేదండి.
సార్ అందరూ కూర్చోవాలి. ఈ మా ప్రీతి మిత్రులు కొద్దిగా కూర్చోవాలి అందరూ, ఎక్కువగా వాళ్ళే కనిపిస్తున్నారు.
మా యొక్క బాధల్ని, మా యొక్క ఇబ్బందుల్ని అర్థం చేసుకొని పదహారు వందల యాభై తొమ్మిది కుటుంబాల్ని రోడ్డున పడకుండా అందరి కుటుంబాల్ని ఆదుకొని మాకు మంచి భవిష్యత్తును ఇవ్వగలరని పై అధికారులందరినీ కూడా నేను విద్యాశాఖ మంత్రి గారిని, అలాగే ట్రైబల్ మినిస్టర్ గారిని, వాళ్ళందరినీ కూడాను రెండు చేతులు జోడించి అడుగుతున్నామండి. మా యొక్క న్యాయమైన హక్కులను ఇవ్వండి అని మేము కోరుతున్నామండి. మాకు వేరే విధంగా మాకు ఏమి కుటుంబాల్ని పోసుకునే దిక్కు లేక మేము రోడ్డున పడ్డామండి. ఈ రోజున పదహారు వందల అరవై యాభై తొమ్మిది కుటుంబాలు రోడ్డున పడ్డాయంటే మా యొక్క స్థితిగతులు బాగోలేక, మాకు వెనక ముందు ఎటువంటి ఆధారం లేక ఈ రోడ్డున ఈ రోజున వచ్చి మేము మా యొక్క న్యాయమైన హక్కులను ఇవ్వండి అని అడగడం జరుగుతుందండి. మాకు న్యాయం కనుక జరగకపోతే ప్రతి ఒక్కరం కూడా ఈ పదమూడు జిల్లాల వాళ్ళందరం కూడా రోడ్డున పడతామండి. మేము గురుకుల అధికారుల్ని, ఈ గురుకులని నమ్ముకొని ఇప్పటికే వచ్చి పది పదిహేను సంవత్సరాల నుంచండి ఈ గురుకులన్నే అధికారుల్ని నమ్ముకొని ఎప్పటికైనా సరే మాకు సిఆర్టీగా చేస్తారు, ఎప్పటికైనా సరే మాకు పిఆర్సి రెండు వేల ఇరవై రెండు పిఆర్సి ప్రకారంగా మాకు సాలరీస్ చెల్లిస్తారని మేము ఈ ఉమ్మడి కుటుంబాన్ని, ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వాన్ని నమ్ముకొని మేము ఈ రోజున ధర్నాకు వచ్చామండి. మా యొక్క జీవితాల్ని బాగుపరు పరుస్తారని నమ్మకంతో మేము ప్రతి ఒక్కరం కూడా అండి ఈ యొక్క నిరసన దీక్షకు మేము పాల్గొనటానికి వచ్చామండి. మేము ఎక్కడెక్కడి నుంచో మా యొక్క భవిష్యత్తు గురించి దృష్టి పెట్టుకోవాలని చెప్పి ఈ రోజున ఈ రోడ్డున పడ్డామండి. మేము ఈ రోజు ఈ రోజున ఈ రోడ్డున ఉన్నందుకు మమ్మల్ని మా యొక్క జీవితాల్ని కాపాడి మా యొక్క పదహారు వందల యాభై తొమ్మిది కుటుంబాలని ఆదుకోగలుగుతారని, మాకు న్యాయం చేస్తారని ప్రభుత్వం వేడుకుంటున్నానండి.
పదహారు వందలు పదహారు వందలు నాలుగు సార్లు.